Hi friends, good morning. అంపశయ్య అనే నవల్ని మనం చదువుకుంటున్నాం ఇప్పుడు. రచించిన వారు నవీన్, అంపశయ్య నవీన్ గారు. నవల పేరు కూడా అంపశయ్య. ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోదాం. పెద్ద పెద్ద కొండలు, గుహలు, చెట్లు, లోయలు, అంతా పెద్ద అడవి. తను ఇది వరకు ఎప్పుడూ వచ్చినట్లేదు. ఎట్లా వచ్చాడు తను ఇక్కడికి? వాటన్నిటి మధ్య నుండి వాటన్నిటి మధ్య పడి నడుస్తున్నాడు. దూరంగా పర్వతాల వరుసలు, శిఖరాలు. ఆ శిఖరాలను ఎక్కాలి. దారి లేదు, డొంక లేదు. నడుస్తున్నాడు. అసలు నడవటం లేదు, గాలిలో తేలిపోతున్నాడు. పెద్ద పెద్ద గుట్టలు. ఒక గుట్ట మీదకి ఎక్కేశాడు. గుట్ట మీద నుండి కిందికి చూశాడు. అమ్మో, ఎక్కడో అగాధంలో పెద్ద కొండ చిలువలు. అవి కొండ చిలువలేనా? వంకర్లు తిరుగుతూ నోరు తెరుచుకుని తనని మింగేస్తాయా? అమ్మ బాబోయ్, అసలు అవి కొండ చిలువలు కాదు, నది. అవిగో నీళ్లు పారుతున్నాయి, మెలికలు తిరుగుతున్నాయి. ఆ గుట్ట మీద నుండి ఆ నదిలోకి దూకితే, ఈ గుట్ట మీద నుండి ఆ నదిలోకి దూకితే దూకితే ఇంకేముంది, చచ్చిపోతాను. అదే, అరే ఇదేమిటి, తను నదిలో పడిపోయాడు, నీళ్ళలో మునిగిపోతున్నాడు. దూకేశానన్నమాట. అంత మీద నుండి దూకినా చచ్చిపోలేదు, బతికే ఉన్నానన్నమాట. లేదు లేదు, చచ్చిపోయాడు, చచ్చిపోయాడు, తను చచ్చిపోయాడు. ఎలా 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 కొట్టుకుపోతున్నాడు, నదిలో కొట్టుకుపోతున్నాడు, నీళ్లు మింగేస్తున్నాడు, మునిగిపోతున్నాడు. బయటికి ఈడ్చేవాళ్ళు లేరు. గట్టిగా అరుద్దామంటే గొంతు పెగలదు, గొంతు పెగలదు. రక్షించండి, రక్షించండి అరుస్తున్నాడు. కొట్టుకుపోతూనే ఉన్నాడు. చచ్చిపోతాడు, చచ్చిపోతాడు, తప్పదు, తప్పదు, తప్పదు. అదిగో ఎవరో చేయి అందిస్తున్నారు. ఎవరది? ఎక్కడో చూశాడు, ఎక్కడో చూశాడు. తనకేసి ప్రేమగా జాలిగా చూసే ఆ చూపులో ఎక్కడో చూశాడు. జ్ఞాపకం రావడం లేదు. ఆ కరుణామూర్తిని, ఆ దయామయిని తనకేసి అలా చూస్తుందేమిటి? అంత జాలిగా, అంత ప్రేమగా, అంత ఆప్యాయంగా ఎవరున్నారు? తనకేసి అంత ప్రేమగా, అంత దయగా చూసేవాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు? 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 అమ్మ. ఆమె అమ్మ. అమ్మ నదిలో నీళ్లలో తనతో పాటే అమ్మ. ఈసారి తను నదిలో కొట్టుకుపోవడం లేదు. కానీ అమ్మ నది మధ్యలో. అమ్మ తనతో మాట్లాడదేం? తన మీద కోపం వచ్చిందా? తనతో మాట్లాడదేం? అలా జాలిగా చూస్తుందే గాని మాట్లాడదేం? అయినా అమ్మ ఆ నది మధ్య నీళ్లల్లోకి ఎందుకు దిగింది? అమ్మా, అమ్మా, అమ్మా. మాట్లాడదు. అమ్మ మాట్లాడదు. అమ్మ వెళ్ళిపోతుంది. నదిలో నీళ్లతో పాటే కదిలిపోతున్నది. తన్ను విడిచి అమ్మ వెళ్ళిపోతుంది. వద్దమ్మా, వెళ్ళిపోవద్దు. అమ్మా, అమ్మా, అమ్మా. గట్టిగా అరుస్తూ కళ్ళు తెరిచి చూశాడు రవి. తను ఎక్కడున్నాడు? టిక్ టిక్ మంటూ గడియారం చప్పుడు. ఎక్కడో సన్నగా వాన కురుస్తున్న చప్పుడు. వాన కాదు, బాత్రూంలో షవర్ చప్పుడు. తను హాస్టల్లో ఉన్నాడు. ఇందాక ఏదో కలగన్నాడు. అమ్మయ్య, ఉత్త కలేనన్నమాట. What a relief. ఏదో భయంకరమైన కల. ఏమిటా కల? వెంటనే జ్ఞాపకం రాదే. బాత్రూమ్ నుండి షవర్ చప్పుడు. అప్పుడే ఎవడో లేచి స్నానం చేస్తున్నాడన్నమాట. టైం ఎంతయిందో లేచి గడియారం చూస్తే బాగుండును. కాళ్ళు చేతులు జివ్వుమంటున్నాయి. ఒళ్ళంతా నొప్పులు. కడుపులో ఆకలితో ప్రేగులు గుర్రుమంటున్నాయి. ఆకలి, రాత్రి ఏమీ తినలేదు. నిద్ర, నిద్ర, నిద్ర. లేచి కాసేపు చదివితే బాగుండును. వస్తున్నాయి, వస్తున్నాయి. జగన్నాథ రథచక్రాలు కావు, పరీక్షలు దయ్యాల్లా వస్తున్నాయి. లేచి కాసిన్ని మంచినీళ్ళు తాగినా బాగుండును. నిద్ర, నిద్ర ముంచుకొస్తుంది. ఇందాక వచ్చిన కల ఏమిటబ్బా? షవర్ చప్పుడు. ఎవరో సన్నగా పాడుతున్నాడు. పాడుతూ స్నానం చేస్తున్నాడు. షవర్ చప్పుడు బాగుంటుంది. షవర్ చప్పుడు బాగుంటుంది, బాగుంటుంది, బాగుంటుంది. షవర్ చప్పుడు. ఇదేమిటి? షవర్ చప్పుడు ట్రైన్ చప్పుడుగా మారింది. తను ట్రైన్లో పోతున్నాడు. ఎక్కడికి? ట్రైన్ నిండా ఆడవాళ్లే. కొంపతీసి తను ఆడవాళ్ల పెట్టెలోకి ఎక్కాడా ఏమిటి? అంతే, అంతే, తను ఆడవాళ్ళ పెట్టెలోకే ఎక్కాడు. ఆడవాళ్ళంతా తనను చూసి గొల్లును నవ్వుతున్నారు. విరగబడి నవ్వుతున్నారు. పగలబడి నవ్వుతున్నారు. చిత్రం. ఆ నవ్వుతున్న వాళ్ళల్లో కిరణ్మయి కూడా ఉంది. అందరికంటే ఎక్కువగా కిరణ్మయి నవ్వుతోంది. తనను చూసి పక్కనున్న వాళ్లతో తనను గూర్చి ఏమో చెప్తుంది. వాళ్ళు ఇంకా గట్టిగా నవ్వుతున్నారు. కిరణ్మయి తన కేసు చూసి అలా నవ్వుతోందా? ఇది కళా నిజమా? కిరణ్మయి తనతో మాట్లాడదేం? తనను అసలు గుర్తించినట్లే లేదు. కిరణ్, కిరణ్, నాతో మాట్లాడవా? ఎందుకలా నవ్వుతున్నావు? నేను కిరణ్, నేను. కిరణ్మయి ఇంకా నవ్వుతుంది. మళ్ళా పక్కనున్న అమ్మాయిలతో ఏదో చెప్తోంది. తన కేసు చూస్తూనే చూపిస్తూనే వాళ్ళు ఇంకా నవ్వుతున్నారు. తన చుట్టూ చేరి నవ్వుతున్నారు, చప్పట్లు కొడుతున్నారు, తన చుట్టూ తిరుగుతున్నారు. తనకు పిచ్చెక్కుతుంది, నిజంగా పిచ్చెక్కుతుంది. వాళ్ళందరినీ చంపేయాలనిపిస్తోంది. ఆపేయండి అరుస్తున్నాడు, గట్టిగా అరుస్తున్నాడు, గట్టిగా. చిత్రం, వాళ్ళెవరూ లేరు. అంతా అకస్మాత్తుగా మాయమైపోయారా? లేక తనే ఏదైనా కలగంటున్నాడా? తనక్కడే ఏదో వీధిలో పడిపోతున్నాడు. అదేదో పల్లెటూరు. ఆ ఊరికి తను ఇంతకుముందు ఎప్పుడూ వచ్చినట్టు జ్ఞాపకం లేదు. ఎందుకొచ్చాడో ఆ ఊరు? పిచ్చిగా తిరుగుతున్నాడు.
అదిగో పిచ్చిది. ఆ చింపిరి గుడ్డలు, రేగిన తల, వెకిలి నవ్వు తనకేసే చూస్తోంది. అమ్మ బాబోయ్, తనకి పిచ్చివాళ్ళంటే భయం. అది తన దగ్గరకే వస్తోంది. అదేమిటి, ఆ పిచ్చిది తనకింతకు ముందే తెలుసా? ఆ చూపులు ఎక్కడో ఎప్పుడో చూసినట్టు జ్ఞాపకం. ఆ పిచ్చిది కూడా తను దానికి తెలిసినట్టే తన దగ్గరకు వస్తుంది వస్తుంది. కదలలేడు, దాని నుండి తప్పించుకోలేడు. పిచ్చిది వెకిలిగా నవ్వుతోంది. తను కదలలేడు. తన కాళ్ళు భూమిలో కూరుకుపోతున్నాయి. తను భూమిలోకి దిగబడిపోతున్నాడు. భయం భయం, గుండెల్ని పట్టి నులిమి వేస్తున్న భయం. కదలలేడు, మెదలలేడు. అది ఇంకా దగ్గరకు వచ్చింది. తన మొహంలో మొహం పెట్టింది. తెలిసింది తెలిసింది, అది రత్తి. రత్తి రత్తి ఇక్కడెందుకుంది? రత్తి చచ్చిపోలేదా? ఇప్పుడు తనకేసి పిచ్చిగా చూడటం లేదు, జాలిగా చూస్తోంది. రత్తి చింపిరి గుడ్డలు, అర్ధనగ్న శరీరం, యవ్వనం ఉడిగిపోయి వేలాడుతున్న స్తనాలు కప్పుకోవడానికైనా ప్రయత్నించదేం? తనకేసి అలా చూస్తుందేం? తనేం చేయాలి? రత్తి శరీరం నిండా ఆకలి ఆకలి. డబ్బివ్వాలా? తను డబ్బివ్వాలా? ఇదేమిటి, తన చుట్టూ చాలామంది ఉన్నారు. ఇంతసేపు తామిద్దరమే అనుకున్నాడు. చుట్టూ చాలామంది, అందరి చేతుల్లో రాళ్ళు. రత్తిని కొడుతున్నారు, రాళ్లతో రత్తిని కొడుతున్నారు. పాపం, తను వద్దనలేకపోతున్నాడు. రత్తికి అడ్డుగా నిలవలేకపోతున్నాడు. అడ్డు నిలిస్తే తననెక్కడా కొడతారోనని భయం. పెద్ద గుంపు, అందరి చేతుల్లోనూ కర్రలు, రాళ్ళు, కంకర్రాళ్ళు. రత్తి వెంటపడ్డారు. అరుస్తున్నారు, కొట్టండి, చంపండి, నరకండి, చీల్చండి, దొంగ డాష్ డాష్ డాష్, కొవ్వెక్కింది దీన్ని గుర్రాలు డాష్ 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 తిడుతున్నారు. బండబూతలు తిడుతున్నారు, కొడుతున్నారు. క్రూరంగా రత్తిని కొట్టి చంపుతున్నారు. రక్తం రక్తం, రత్తి తల పగిలిపోతుంది. తను అలాగే చూస్తున్నాడు. కదలలేడు, మెదలలేడు, రత్తిని ఆదుకోలేడు. పాపం రత్తి. రత్తి తనకేసి జాలిగా హృదయ విదారకంగా చూస్తోంది. కానీ తనది రాతిగుండె, కరగదు. అంతా వెళ్ళిపోతున్నారు. రక్తం మడుగులో రత్తిని వదిలేసి తను పోతున్నాడు అందరితో పాటే. చిత్రం, పోతూ పోతూ తను కూడా రత్తి మీద ఓ రాయి వేశాడు వేశాడు తన ప్రయత్నం లేకుండానే. ఓ గాడ్, తనే నా పని చేసింది? తను కూడా రత్తి మీద రాయి వేయడమా? తను అంత క్రూరమైన తను అంత క్రూరుడైపోయాడా? తనేనా ఆ పని చేసింది? ఇది కల కాదు కదా? కాదు కాదు, నిజమే నిజమే. ఆ గుంపుతో పాటు తను పోతున్నాడు పోతున్నాడు పరిగెడుతున్నాడు. ఇదేమిటి, తను ఎందుకింత వేగంగా పరిగెడుతున్నాడు? వెర్రిగా పరిగెత్తిపోతున్నాడు. ముచ్చెమటలు పోస్తున్నాయి. పరీక్ష హాల్లోకి వచ్చాడు. అందరూ నిశ్శబ్దంగా పరీక్షలు రాస్తున్నారు. తను లేట్ అయ్యాడు. తను ఎప్పుడు లేటే, అందుకే అలా పరిగెత్తుకుంటూ వచ్చాడు. అందుకే అలా రొప్పుతున్నాడు. ముచ్చెమటలు పోస్తున్నాయి. తను సీటు మీద కూర్చున్నాడు. ఆ తెల్ల సూట్ అయిన lecturer Rangarao question paper, answer book ఇస్తున్నాడు. ఇస్తూ నవ్వుతున్నాడు.
క్వశ్చన్ పేపర్ తీసుకున్నాడు. ఆదరాబాదరా చదివేస్తున్నాడు. కానీ కానీ ఏమీ తెలియడం లేదు. ఒక్క ప్రశ్న ఒక్క ప్రశ్న కూడా తనకు తెలియడం లేదు. అంతా అయోమయం, అంతా గ్రీక్ అండ్ లాటిన్ లాగా ఉంది. తను ఇప్పుడు ఏం చేయాలి? బ్లాంక్ పేపర్ ఇచ్చేసి వెళ్ళిపోవాలా? అంతేనా? అంతేనా? తను ఇంకేం చేయలేడా? రాయాలి, తప్పకుండా రాయాలి. తను పాస్ అయి తీరాలి. తను పాస్ కాకపోతే అమ్మా నాన్న ఏమంటారు? కానీ కలం కదలదు, కలం కదలదు. ఒక్క అక్షరం కూడా రాయలేడు. వణికిపోతున్నాడు. భయం, భయం, భయం. నిలువెల్లా వణికిపోతున్నాడు. గుబులు గుబులుగా భయం. తను నిలువెల్లా తన రక్తం అంతా భయం. భయం వ్యాపిస్తోంది విషంలా, విషంలా భయం, భయంలా విషం వ్యాపిస్తోంది. గుండెలు పగిలిపోతున్నాయి, గొంతు పుడుకుపోతుంది. అంతా అయిపోయింది, తన పని అయిపోయింది. చుట్టూ చూశాడు, అందరూ రాస్తున్నారు. చలపతి, నళిని, సంధ్య, నీరజ, శ్యామల, మురళి, రావు అంతా రాసేస్తున్నారు. పేజీలకు పేజీలు నింపేస్తున్నారు. చలపతి అడిషనల్ షీట్స్ అడుగుతున్నాడు. ఆ అడగడంలో ఎంత గర్వం, ఎంత ఫోర్స్. తన కేసు చూసి నవ్వుతున్నాడు. అరే గురునాథం కూడా రాస్తున్నాడు, రాసుకుపోతున్నాడు. తను ఇంత అన్యాయం అయిపోయాడా? తనే రాయలేడా? రాయలేడా? తప్పకుండా రాస్తాడు. కానీ కలం కదలదేమిటి? కలం కదలదేంటి? తన చెయ్యి విరిగిపోయిందేంటి? తను ఎందుకులా అయిపోయాడు? అదిగో చలపతి కూడా నవ్వుతున్నాడు. లెక్చరర్ రంగారావు కూడా నవ్వుతున్నాడు. ఎంత పొగరు వీళ్ళకి. కానీ తను అయిపోయింది, తన పని అయిపోయింది. తను ఫెయిల్ అవ్వడం తప్పనిసరి. ప్రపంచంలో ఏ శక్తి తను ఫెయిల్ కాకుండా ఆపలేదు. అదేమిటి రంగారావు తన దగ్గరకు వస్తున్నాడు? హాల్ టికెట్, హాల్ టికెట్ తనకు లేదు. తను హాల్ టికెట్ తీసుకోలేదు. ఏమవుతుంది ఇప్పుడు? తనను బయటకు వెళ్ళగొడతారా? రంగారావు గెటౌట్ అంటున్నాడు కర్కశంగా. గెటౌట్, గెటౌట్ అంటున్నాడు. ప్లీజ్ సార్, రేపు తీసుకుంటాను, రేపు తప్పకుండా తీసుకుంటాను. లాభం లేదు. అంతా అయిపోయింది, అంతా అయిపోయింది. తను ఫెయిల్ అయిపోతాడు. తను ఫెయిల్, తను ఫెయిల్. గంట మోగుతోంది. అవును, టైం అయిపోయింది. అంతా పేపర్స్ ఇచ్చేస్తున్నారు. Staff stop writing, stop writing అరుస్తున్నాడు. గంట మోగబోతోంది. ట్రర్ర, తను ఫెయిల్, ఫెయిల్, ఫెయిల్. ట్రర్ర, ఆ గంటను ఆపండి, ఆ గంటను ఆపండి. ఆగదు, ఆగదు, ఆ గంట ఆగదు. ట్రర్ర, బబ్బబ్బబ్బ. తల పట్టుకుని విసురుగా లేచి కూర్చున్నాడు రవి. పక్క రూమ్లో నుండి ట్రర్ర అని అదే పనిగా మోగుతున్న అలారం ధ్వని వినిపిస్తోంది. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథని ఇప్పుడే చదివి వినిపిస్తాను. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.